మా లక్కోడు కర్బూజకాయ కట్ చేసిండు చూడు.
దేనికి కట్ చేయలే మామ. మా అమ్మమ్మ అయితే ప్లగ్ చేసింది నా కోసం. నాకు నాకు తీయడాలి కదా ఇది.
కట్ చేయడానికి నువ్వు తెంపడానికి ట్రై చేస్తుండు, అయితే వస్తలేదని చెప్పి ఇట్లా నేను గట్టిగా పీకిన.
ఏదో మట్టి మట్టి చూడాలి.
నేను హెల్ప్ చేసినా కదా నువ్వు కట్ చేస్తుంటే నీకు రాకపోతే.
చాలా మట్టి అయిపోయింది.
మట్టి కడగచ్చు,
కడుగు
కడుక్కొని రాపో నాన్న పోయి.
దీన్ని ఎట్లా
పా ట్యాంక్ కాడికి పా.
ఐరన్ కట్టే స్ట్రాంగ్ ఇది. ఐరన్ కట్టే స్ట్రాంగ్ బాబా మాకు క్లీన్ చేయాలి.
ఆగో మాముండుగా
కింద పెట్టకు, క్లీన్ చేయి.
నేను చేస్తుంది నాన్న, క్లీన్ కడగాలంట.
ఎందుకురా కడగడం?
కడుగు. దడుతుంది దాని మీద దడుతుంది.
ఏముంది నాన్న ఈడారా, ఇదిగో చూసినావా నాన్న మొత్తం నేను లైన్ కదా చూడు ఎట్లా వచ్చినాయో.
Four,
మెంతం కూరనా మీది?
three, two, one, zero.
చివరిగా మిగిలినవి చల్లేసిన, మిగిలి మిగిలినవి వచ్చేసినాయి అవి కూడా మంచిగా వచ్చినాయి. ఇప్పుడే నీళ్ళు పట్టినాం. ఏమేమి తెచ్చినావు నువ్వు? దా కట్ చేద్దాం దా. ఇంటికి తీసుకెళ్ళి కట్ చేసుకుందామా, ఇక్కడ కట్ చేసుకుందామా?
ఈడ
మరి అది ఎందుకో దాంతో ట్రై చేద్దాం. ఏ అది
ఏది క్లీన్
తింటావా?
క్లీన్ చేద్దాం.
ఏం చేస్తాయి?
గుద్దు గుద్దు అర్థం మమ్మీ, దాన్ని విరిగిపోతుంది ఇట్లా.
Here.
ఆగు, ఆగు. ఒరేయ్
I need a plate.
అట్లా గుద్దినావేంది?
గుద్దు మమ్మీ, వచ్చేస్తుంది.
నేను గుద్దితే వస్తుందా నాన్న? వద్దు, చైన్ ప్లేస్ వద్దు,
ఆహా, నేనే చూస్తున్నా.
You.
వద్దు నాన్న వద్దు.
ఎట్టినా
No, I'm getting out of here.
దాంతో కొట్టలేమమ్మా, ఏం కాదు, సుత్తితో కొడతా.
దానికి కూడా
No, it's gonna splash on me.
కత్తి లేకుండా ఎందుకు నాన్న ఇంటికి పోయి తినొచ్చు గారా?
అయినా కావాలి.
లక్కోడా మన తాత ఎట్లా కట్ చేసిండ్రా దీన్ని? పప్పి
దాంతోనే కొట్టు మమ్మీ.
Ew.
ఒకటి.
ఓ
ఇది
నీకు అంత స్ట్రెంగ్తా?
తిను.
This is mine.
ఎట్లుంది?
ఎట్లుంది? ఎట్లుంది?
స్వీట్.
వర్షాకాలం ఎవరైనా ఇట్లా కర్బూజా తింటారా? మా ల్యాండ్లో మంచిగా అదే వచ్చి
వర్షం రాలే, మార్నింగ్ అయిపోయింది, వర్షం పోయింది.
ఎట్లుంది ఇక్కడ చెప్పు. ఇది మనకి ఎట్లా వచ్చింది చెప్పు.
బాగుందా?
ఏ పాటు తిన్నాను. ఇది నువ్వు తీసేసుకో, మామకి ఇంకా ఇస్తా. వచ్చేటప్పుడు కత్తి తెద్దామనుకున్నాం, మర్చిపోయినాం. ఇక్కడ కొందామంటే ఎక్కడ
కత్తి షాప్ ఉంది కదా,
ఎక్కడ
రోజు
పడుకో.
డర్టీ ఉంది.
అయితే నేను చాలా మందికి మామూలుగా ఇట్లా పోవిళ్ళు చెప్తా ఉన్నా పెళ్లి సంబంధాలు, పలానా దగ్గర ఉంది పలానా దగ్గర ఉంది అని, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే ఇట్లా చెప్తా ఉంటే ఇంకా బాగానే కొంతమందికి ఫిక్స్ అయినాయి, చేసేసుకున్నారు. దేవుని దయ వల్ల అందరూ మంచిగానే ఉన్నారు. అయితే ఈ మధ్య చాలా మంది నన్ను అడుగుతా ఉన్నారు కాల్ చేసి, పిల్ల ఉందా పిల్లగాడు ఉందా అన్నట్టు ఇట్లా. అయితే నాకు ఒక థాట్ వచ్చింది, సరే ఎట్లాగూ ఇప్పుడు అప్పటికంటే అప్పుడు సర్కిల్ ఉండే, ఇప్పుడు ఇంకా సర్కిల్ పెరిగింది కదా మన సబ్స్క్రైబర్స్ పుణ్యమాని. అయితే ఒక ఆఫీస్ లాగా ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా ఇట్లనే పెళ్లి సంబంధాలు. ఇవాళ రేపు ఏంటంటే ఊర్లలోంచి వస్తారు, ఇక్కడ సెటిల్ అయిపోతుంటారు, రిలేటివ్స్తో సరిగా ఇట్లా సత్సంబంధాలు లేకుండా, ఇంకోటి బాగా కొందరేమో బాగా ఎదిగిపోయి ఇట్లా ఉంటున్నారు కదా, ఎక్కడోళ్ళు అక్కడ సెటిల్ అయిపోయేటట్టు ఉంటున్నారు కదా. అయితే వాళ్ళు ఎవరిని అప్రోచ్ అవ్వలేరు, పిల్ల కావాలి పిల్లగాడు కావాలి ఇట్లా ఎంతసేపు ఫ్రెండ్స్ సర్కిల్లో అట్లా అట్లా చూస్తుంటారు. కాలుకి పెట్టినా కింద పెట్టి కాలు దా. అలాంటి వాళ్ళ కోసం నేనేమనుకుంటున్నా అంటే, సరే ఇట్లా కాల్స్ ద్వారా ఇట్లా ఇట్లా కంటే ఆడపిల్లలు మగపిల్లలవి ఇట్లా డీటెయిల్స్ అన్నీ తీసుకొని మ్యారేజ్ బ్యూరో లాగా, బ్యూరో అంటే బ్యూరో కాదు, ఏదో ఒక ఆఫీస్ లాగా పెట్టుకొని ఇట్లా ఒకరికొకరికి ఎవరికి ఎలాంటివి సంబంధాలు ఇట్లా బాగున్నాయి మనం దగ్గరగా జెన్యున్గా అంటే సర్కిల్ కాబట్టి మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఎవరికైనా ఇట్లా చెప్తే హెల్ప్ అవుతుందా అనేది ఒక ఆలోచన వచ్చింది ఈరోజే.
అయితే ఎట్లుంటది మీరేమంటారు కొంచెం కామెంట్ చేయండి. పర్లేదు ఇది బాగుంటది అంటారా, ఎందుకమ్మా మీకు ఇదంతా అంటారా, కొద్దిగా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను డైలమాలో ఉన్నా, అందుకే అడుగుతున్నా. కాకపోతే పుణ్యం కదా, పెద్దోళ్ళు అంటారు పెళ్ళిళ్ళు చేస్తే చాలా మంచిది ఎట్లా ఎట్లా అని. నేను ఎవరిది కూడా అబ్బాయిది కానీ అమ్మాయిది కానీ వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళ డీటెయిల్స్ కూడా ఎవరికి ఇవ్వను. అయితే మనకి ఎవరికి ఎలాంటి వాళ్ళు నచ్చుతారో, వాళ్ళకి ఏ క్వాలిటీస్ కావాలో అలాంటి వాళ్ళు మన దగ్గర ఉంటే వాళ్ళ ఇట్లా ఫలానా ఉన్నారు డీటెయిల్స్ కావాలంటే ఆఫీస్కి రండి చూపిస్తామని చెప్తాను తప్ప పర్సనల్గా వాళ్ళకి వాట్సాప్లో పెట్టడం కానీ వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వడం కానీ ఫొటోస్ షేర్ చేయడం కానీ ఇట్లా జరగదు. అయితే అట్లా పెట్టిన తర్వాత మన ఆఫీస్కి వచ్చి వాళ్ళు చూసి వాళ్ళ డీటెయిల్స్ అంతా చూసిన తర్వాత ఓకే అంటే మనమే ఉండి ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది ఇక్కడే కూర్చోబెడతాం, మాట్లాడిపిస్తాం. వాళ్ళు ఓకే అంటే ఇంకా వాళ్ళిద్దరిని కలిపేసి ఇంక మనము ఇట్లా చూస్తాం అనమాట, ఫుల్ డీటెయిల్స్ ఇది ఇట్లా ఇట్లా అని చెప్పి, ఎవరికి కూడా పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వకుండా అట్లానే అనుకుంటున్నా. దీని గురించి ఒక కామెంట్ చేయండి. అయితే మేము ఈ మధ్య మొలకలన్నీ పెట్టిపోయినాం కదా, అవన్నీ కూడా మొలకలు వచ్చేసినాయి, విత్తనాలు వేసి వెళ్ళినాం కదా. వర్షమేమో చల్లగా అవుతుంది, మళ్ళా ఎండ ఎండ ఇట్లా చల్లగా అట్లా అట్లా వస్తా ఉంది. మొన్న కొన్ని చెట్లు పెట్టుకున్నాం కదా, రబ్బర్ చెట్టు పెట్టేటప్పుడు కొంచెం ఊసిపోయినండే తొట్టి, అది కొంచెం వాడబడ్డట్టు అయింది. ఇక్కడ పట్టిన పెట్టిన సంపంగి బతికిపోయింది. ఈరోజు మనకు కూడా ఇంట్లో ఉంటే ల్యాండ్కి పోదాం ల్యాండ్కి పోదాం అని చంపుతాడు ఈడైతే. ఇంట్లో ఉంటేనైతే నువ్వు మాట్లాడు మన వాళ్ళతోని. వాళ్ళకు కూడా రమ్మంటేనే వచ్చిన ఈరోజు. నిన్న వీళ్ళ తాత వచ్చిపోయినుండే, మొన్న వీళ్ళ మామ వచ్చిపోయినుండే. ఈరోజు రాకున్నా ఏం కాకపోతుండే కానీ. మాట్లాడవా?
ఏం చేస్తున్నావురా? ఆ జబ్బలు చూడు ఎంత ఉన్నాయో.
చెప్పు, బలం చెప్పి మామ, నీకంటే బలం నాకనే. దా ఇగో పోవాలా వద్దా అన్నట్టు పోతుంది. అదే చికెన్ లెగ్ పీస్ అంటే పస్స పస్స పోతుండే వాళ్ళమ్మలాగా కదా. ఇది సీజన్ కాకుండా వచ్చినా కూడా భలే ఉంది టేస్ట్.
అయినా వాటర్ లీక్ అవుతుంది,
వాటర్ తాగేసిన.
ఇంకా లీక్ అవుతుంది, ఇంకా లీక్ అవుతుంది.
రాబిటికి పెడదామా పోయి?
తీసుకో, నువ్వే తీసేసుకో రెండు. గట్టిగా ఉంది, ఏడొస్తుంది మమ్మీది.
అట్లా కేటి దాలా కూడా పోయిందా లోపటికి?
విసుక్కొని తినేసాను.
అట్లా ఇట్లా ఇట్లా అనుకొని తాగేసి నాన్న, వాటర్ తాగినా ఏం కాదు తిని.
ఒకటి తిని ఉంచిండు మన ల్యాండ్లో. ఇది వాటర్ మిలన్ మనం తింటున్నాం మళ్ళీ.
అది కాదు, ఎవరు తిని ఉంచిండు అంటున్నా. ఏం బర్డ్స్ కూడా తెచ్చుండొచ్చుగా.
ఏమో అప్పుడు మన పనోళ్ళు తింటుండే మమ్మీ.
అవునా?
ఊర్లుతుండు.
ఎక్కడా లక్కడా కనిపిస్తలేవు. వస్తున్నా, తీసుకుపోనన్న. ఇది ఉన్నీలే, ఇది ఉన్నీలే. మేము ఇక్కడ వచ్చినప్పుడల్లా కర్బూజా, జామ అగో
అమ్మా ఇక్కడ ఎవడేసాడు?
ఇక్కడ మేమే వేసినాం.
నేను నేనైతే రాయి చేసిన, నేను రాయి చేసిన రాయి చేసిన.
ఇగో రా ర్యాబిట్స్ ఇది తులసి అంతా తినేస్తుంది. ఇగో తులసి తినేస్తుంది. ఇగో ఇది మల్లి చెట్టు మొత్తం తినేసింది. అగో ఆ మల్లి చెట్టు ఆకులన్నీ తినేసింది. ఇగో దా
పడుకుందిరా అది లోపల.
ఇప్పుడు జామకాయ ఆకులు ఇస్తే ఆకులు తిన్నది కదా, నన్ను అక్కడి వరకు తీసుకుపోయింది.
అక్కడ వేసిన తిన్నదా నేనే వేసిన.
తగ్గుతుంది
ఇగో ఇక్కడ తింటుంది, ఇక్కడ ఉంటుంది.
దగ్గరికి పట్టుకోపోతాన్ని.
దానికి ఒక జతం తెచ్చేసేయాలి.
ఓ
వద్దు నాన్న, పట్టుకోవద్దు, వచ్చే వద్దు, వచ్చేరా
పో లోపల పో. అక్కి పాము రే పామురా, నీ కాలుకాడ పాముంది.
లక్ వచ్చేరా బాబు పావురా. ఈడు ఈ భయపడే ముఖమేనా ఇది?
ఆ బాడీ కదలదు మమ్మ, ఆడిది ఉరుకుదాం అన్న భయపడి బాడీతో.
బాగా ఇక్కడ కాదు.
వాళ్ళ మమ్మీ బిత్తరకపోయి ఉరికింది, వాడైతే సప్పుడు చేస్తలేడు, సడి సప్పుడు కదులుతలేడు అసలు. వద్దునా పట్టుకోకు.
అయిపోయిందా? వాటర్ మిలన్ లోపల
ఆహా ఆన్నే ఉండనీలే, మళ్ళా ఖరాబ్ అయితే మనం తీసి పడేయచ్చు దాన్ని.
పోదాం ఇంకా, పోదాం ఇంటికి.
బాయ్ ఇంక బాయ్,
ర్యాపిడ్ తీసుకోపోవడం పా.
ఎందుకు రాబెట్టు?
కొంచెం గడ్డి బేక్ వచ్చేసిపోదామా నాన్న. ఇంకా గాయవు. ఇది మా పొట్టిదానికి తీసుకుపోయిస్తా, దానికి ఇష్టం. ఇగో దీంతో కొట్టు రెండు కొమ్మలు.
ఇంకెట్లాగూ రాదేడా ఈ గడ్డి ఇది ఉందిగా, ఈ గడ్డి కొట్టరాదనా నీ నుంచి. ఇగో ఇది ఇంకేం రావు. తీ ఇంకోటిది. అది తీసుకువేసేసి పో, తింటుంటది. ఏం చేస్తున్నావు లక్కోడా? లక్కీ ఏం చేస్తున్నావు? ఇంకోటి ఏది లోపల పెట్టినావా? ఇరగొట్టినావా అది ఇంకోటి అంబ్రిల్లా? ఇంకోటి ఇరగొట్టినావా?
ఆహా ఆహా
మడత పెట్టి పెట్టేసి. లక్కోడా పానానా?
లక్కడ పాడలేదా?
ఈ కొడుకు కూడా తీసుకో.
నువ్వే తీసుకోడా.
రే రారా లక్కీనానా? దొంగ వాడకవాడు. కారు పోతుంటే గేటు తీయడానికి పోయిండు, బాగానే తీస్తుండు. గేట్ వచ్చిందా? బాగానే తీసినావు. ఎక్కడ పోతున్నావు? చాలానా? అవ్వా, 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 అబ్బో లక్కీ బంగారు కొండ. ఈరోజు వీడియో అంతే.